Hello friends, welcome to KR Magic. Vihari కనక మహాలక్ష్మిని చెయ్యి పట్టుకొని మరీ ఇంటికి తీసుకొని వస్తాడు. ఇక విహారి వాళ్ళ చిన్నత్తయ్య చిన్న మామయ్య వాళ్ళిద్దరికీ హారతినిచ్చి ఇంట్లోకి ఆహ్వానించాలని హారతిని ఇస్తూ ఉంటే అది నచ్చని పద్మాక్షి వెంటనే వచ్చి హారతి పల్లాన్ని ఎగిరి కొడుతుంది. దానితో పల్లం ఎగిరి కింద పడిపోతుంది. అత్తయ్య అంటూ విహారి కోపంగా అరుస్తాడు. ఏంట్రా ఏంటి, ఇల్లు వదిలి వెళ్ళిపోయింది అనుకున్న దరిద్రాన్ని నువ్వు మళ్ళీ తీసుకొని వచ్చావా? నీకు ఎన్నిసార్లు చెప్పాను ఆ లక్ష్మి ఈ ఇంట్లో ఉండకూడదు అని, మళ్ళీ ఎలా తీసుకొని వచ్చావు అని పద్మాక్షి అంటూ ఉంటే, నీకసలు సిగ్గు శరం అనేది ఏది ఉండదా? ఎన్నిసార్లు నిన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొడుతున్నా మళ్ళీ తిరిగి మా ఇంటికే వస్తున్నావు, అసలు ఏం మనిషివే నువ్వు అని అంబిక మా కనక మహాలక్ష్మిని తిడుతూ ఉంటారు. అత్తయ్య, మీరు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడండి. ఇక మీదట కనక మహాలక్ష్మి ఇక్కడే మనింట్లోనే ఉంటుంది అని విహారీ తేల్చేసి చెప్తాడు. ఏంటి ఇక్కడుంటుందా? ఏ హక్కుతో ఉంటుందిరా? ఇన్నిసార్లు మనం గెంటేస్తున్నా తను మళ్ళీ తిరిగి వస్తుంది. నీకు పంపించడానికి ఇబ్బందిగా ఉంటే నేనే మెడ పట్టుకుని బయటికి గెంటేస్తాను అని అంబిక పై పైకి వెళ్తూ ఉంటే విహారి కోపంతో అత్తయ్య అని చెయ్యి చూపించి గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా అందరూ ఉలిక్కిపడి భయపడిపోతారు. అదేంటిరా నా మీద అంత కోపం చూపిస్తున్నావు, అసలు అది ఏమవుతుందని నీకు అంత ఇది అని అంబిక అంటూ ఉంటే తను ఏమవుతుందా ఏమవుతుందా అని విహారి చెప్పబోతూ ఉంటే సహస్ర ఎక్కడ చెప్పేస్తాడో అని భయపడుతూనే ఉంటుంది. కానీ సహస్ర భయపడినట్టే విహారి తను నా భార్య, ఈ ఇంటి కోడలు అని తేల్చి చెప్పేస్తాడు. దాంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. సహస్ర ఇక విహారీ వాళ్ళ అమ్మ మాత్రమే షాకింగ్గా నిజం తెలిసిపోయిందే, ఇప్పుడు ఎలా ఎలా అని ఆలోచిస్తూ ఉంటారు. మరి విహారీ అలా కనక మహాలక్ష్మిని తీసుకుని రావడం పద్మాక్షి అంబిక ఒప్పుకుంటారా, లేక ఒప్పుకోకపోతే విహారీ మహాలక్ష్మిని తీసుకుని బయటికి వెళ్ళిపోతాడా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.